హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారండి? నేను Eswar Home Theatre. బాగున్నారండి? నా మీద చూపిస్తాను మీ ప్రేమకి నేను ఎప్పుడు కూడా రుణపడే ఉంటానండి. ఈరోజు Eswar Home Theatre ఇంత స్థాయిలో ఉండడానికి కారణం ప్రతి ఒక్కరు మీరేనండి. సార్ ఫోన్ చేస్తున్నారండి. ఈ ప్యాకేజ్ భీమవరం పంపిస్తున్నానండి. అలాగే ఈరోజు భీమవరం నుంచి నాకు ఒక కాల్ వచ్చింది. ఇవాళ ఏ వారం అండి? ఇవాళ మ్యాక్సిమం సార్ కొంచెం మనిషిని నమ్మండి సార్. ఇతను ఎవరో తెలియదండి నాకు. గత 3 నెలల క్రితం నాకు ఒక బ్లూరే ప్లేయర్ నా దగ్గర ఉందని వీడియో పెడితే 5 నెలలు అవుతుందండి. LG Blu-ray player, Satyanarayana గారు ఇతని పేరు, భీమవరమే. భీమవరం నుంచి నాకు ఫోన్ చేసి, సార్ మీరు బ్లూరే ప్లేయర్ కట్టారు ఎంత అని అడిగారు. నేను 8500 సార్, అది అమెజాన్లోని 21,000 ఉందంటే ఒక మాట లేదు, ఫోన్పే చేస్తారు, వెళ్ళిపోయారు, అయిపోయింది. ఈ వారంలో ఇతను నాకు అప్రోచ్ ఫోన్ చేశారండి మళ్ళీ. ఈశ్వర్ గారు బాగున్నారంటే బాగున్నాను సార్, సత్యనారాయణ గారు చెప్పండి అంటే, నాకు 1700 రిసీవర్ కావాలండి, మీరు ఏది సజెస్ట్ చేస్తే అది పంపించాను సార్, నేను అమౌంట్ వేస్తానన్నారు. మార్నింగ్ నాకు 1,10,000 రూపాయలు వేశారండి. Dune media player, Klipsch Atmos speakers, DG 200 stabilizer, confirm stabilizer వాడండి సార్. ఎంత ఎక్విప్మెంట్ మంచిది కొన్నప్పుడు స్టెప్లైజర్ వేసి పడేస్తే ఏమీ లేదు. అది ఇతను కూడా చెప్తున్నాను. ఇప్పటికొచ్చి నాకు ఒక ఫోన్ చేయలేదు సార్. నేను మార్నింగ్ వేస్తానంటే వేసాను సార్, పర్లేదు. వాళ్ళు సంక్రాంతి కదండి, ముందుగా చెప్తున్నాను, సంక్రాంతి శుభాకాంక్షలు అండి, వస్తున్నాయి కదా. నేను ఈ రోజు కూడా ఇల్లు పట్టులల్లి దులుపుకున్నాను అండి. చాలామంది బుధవారం కదా అనేసి ఈరోజు అంతా అక్కడే ఉన్నాను. ఇప్పుడే తెచ్చాను షాప్కి, బిల్లు గిల్లు చేసుకొని ఇప్పుడు తెచ్చానండి. డ్యూన్ మీడియా ప్లేయర్ ఇంకా దానికి కూడా హార్డ్ డిస్క్ 1 TB hard డిస్క్లో మంచి కంటెంట్ ఎక్కించమని సార్, దాన్ని కూడా పే చేస్తానంటే దానికోసం ఆగాను. ఇవైతే ముందు పార్సల్ వేస్తానండి, అది నేను మన తర్వాత వేసుకుంటాను. ఈరోజు ఒకరు ఫోన్ చేశారండి, 2 సబ్ ఊఫర్లు మీకు పోల్కాడియో కావాలా క్లిప్స్ కావాలంటే, ఇప్పుడు పోల్కాడియో HTR అండి, HTS 12 inch sub woofer అండి. అది మనకు అమెజాన్లో 53,000 ఉంది, బయట నుంచి తక్కువ తక్కువ రేటుకి వస్తుందంటే ఓకే అన్నారు. తెల్లవారి నుంచి 10 సార్లు నిన్న ఫోన్ చేశారండి. ఈరోజు సాయంత్రం అర్జెంట్గా మీరు షాప్కి వెళ్ళండి సార్, డబ్బులు వేస్తున్నాను మీరు వెళ్ళండి అంటే, ఆ ఫోన్లో అక్కడ స్టాక్ లేదండి, 1 డేలోని మీకు తెప్పించి రేపు సాయంత్రం అప్ చెప్తానండి, అడ్వాన్స్ పే చేయండి అంటే అలాగే పెద్ద మనిషి ఫోన్ ఎత్తట్లేదండి, ఎత్తలేదు. నేను మీకోసం వెళ్ళాను సార్ షాప్కి. మా షాప్ కాడి నుంచి ఆ షాప్కి వెళ్ళడానికి 15 కిలోమీటర్లు అండి మా ఇంటికాడి నుంచి. 15 కిలోమీటర్లు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తే మీరు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం. నా దగ్గరే కొనొద్దు సార్, కానీ మాతో ఆడుకోవద్దు, దానికోసం చెప్తున్నాను సార్. ఇంత స్థాయికి వచ్చి ఒక 5,000కి 3,000కి మోసం చేసే అవసరం నాకు లేదండి. మీకు ఏదైతే ఇచ్చారో నా దగ్గర ఇప్పుడు ఈ ప్రోడక్ట్ కొన్నారండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మీరు అమెజాన్లో పర్చేస్ చేస్తే వారంటీ ఉండదు సార్.
మీరు ఇది రాజమండ్రిలో కానీ మన విజయవాడలో కానీ హైదరాబాద్లో పర్చేజ్ చేస్తే ఇది ఏదైనా ప్రాబ్లం వస్తే దీన్ని పట్టుకొని వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళాలండి. నేను దీనికి 2000 1000 రూపాయలు కమిషన్ తీసుకొని పాపానికి ఇది ఏదైనా 1 ఇయర్లో అవుతే నాకే పంపించండి సార్, నేను దీన్ని చూసుకుంటాను, ఇక్కడ సర్వీస్ సెంటర్తో ఫైట్ చేస్తాను. 1 ఇయర్ తర్వాత ఏదైనా ప్రాబ్లం వచ్చినా నేను సర్వీస్ నేనే ఇస్తాను కాబట్టి భయమే లేదు. కొంచెం నమ్మండి సార్ మనుషుల్ని, మనుషులతో ఆడుకోకండి. మీరు ఇచ్చిన డబ్బులతో నేను మేడలు కట్టాను, ఆస్తులు కట్టానండి. ఇంకో విషయం సార్, మీరు ఇచ్చిన డబ్బులు మోసం చేసే అవసరం నాకు లేదండి. నా దగ్గర కొనపోయినా పర్లేదు సార్, మనిషిని కొంచెం నమ్మండి సార్. నేను ఇంతగానో నిన్న ఎంత ఎందుకంటే గణేష్ సత్తుపల్లి 1700 నా సబ్ ఊఫర్ ఆర్డర్ పెట్టేశారండి. నిన్న పార్సల్ కూడా వేస్తాను, తీసుకునే ఉంటారు ఈ పాటికి. నేను చేయలేదు, అతను చేయలేదండి. అతను ఒక్క ఫోన్ కూడా చేయరు. నా కస్టమర్, నా సబ్స్క్రైబర్స్ నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారంటే చాలా బాగా ఉందండి. నాకు చాలా షాప్ చూస్తే చూడండి ఎలా ఉందో. పార్సల్ చేసుకునేది ఇక్కడే, వర్క్ చేస్తుంది ఇక్కడే, డెమో ఇక్కడే. నా సంతోషం సుఖం అంతా ఇందులోనే నేను అవుతుంది. నాకు ఇంత సంతోషం ఉన్న కారణం మాత్రం ఇలాంటి సబ్స్క్రైబర్సేనండి. గణేష్ బ్రో, నిన్న ఇచ్చిన ఆర్డర్కి పంపించాను, ఈరోజు ఇస్తున్నా. ఇంత ఇది చూడండి, ఒక్క మాట అండి, దీనికి ఏంటి పడతాయి కూలిపేట సైతం నుంచి ఆఖరికి ఏవి ఉన్నా మీరు వేయండి సార్, ఎంత అవుతుందో చెప్పండి అన్నారే కానీ ఇదెంత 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 అని అడగరులేండి. నేను కూడా ఓవర్గా డబ్బులు వేసేసుకోనండి. నేను మీకులాగే కష్టపడితేనే రూపాయి సంపాదించే వాల్యూ నాకు తెలుసండి. కళ్ళు పడిపోయింది. కష్టపడితే నాకేంటి తెలుసు సార్, ఏమనుకోద్దండి. మళ్ళీ ఈ వీడియో నచ్చినట్టయితే ఇంకో విషయం సార్, ఎక్కడో కొని వాళ్ళ చుట్టూ తిరుగుతారా, నేనున్నానండి మీ Eswar Home Theatre. మీరు ఎక్కడికి వెళ్ళే అవసరం లేదు, ఇంట్లో దర్జాగా ఉన్నాను సార్. ఏ ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటాను, అది నా కర్తవ్యం. నేను డబ్బులు వేస్తారు కదా ఇక్కడతో వదిలించుకునే క్యారెక్టర్ అయితే నాది కాదు భయ్యా. ఈశ్వర్ హోమ్ థియేటర్తో ట్రావెల్ అయ్యే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి తెలుసు నేనేంటనేది. కొంచెం మారండి భయ్యా, మారండి, అప్డేట్ అవ్వండి. మీ డబ్బులు పట్టుకొని దోచినండి. నేను ప్రతి ఈ ఈ సంస్థ మొత్తంకి సోషల్ నెట్వర్క్లోని యూట్యూబ్లో నేను ఎక్కడ ఉంటున్నానో ప్రతిదీ మీ డబ్బులు పట్టుకుని నేను పారిపోలేనండి. అర్థమైంది సార్? కొనపోయినా పర్లేదు కానీ మనిషిని అలా చేయకండి సార్. నాకు మీకులాగే ఓ 500 1000 2000 వస్తాయని ఆశతోనే వెళ్తానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం చిన్నపిల్లల్లా ప్రవర్తించకండి దయచేసి. మీరు ఇంకెక్కడైనా అలా ట్రై చేయండి, నా దగ్గర అయితే మాత్రం చేయకండి సార్. నేను చాలా బిజీ. 2 తెలుగు రాష్ట్రాల్లోని దాదాపు హైదరాబాద్లోనే 4-5 ప్రాజెక్టులు అకౌస్టిక్తో థియేటర్ వచ్చాయండి. పండగ తర్వాత ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలి, ఊపిరాడనంత పని. తిరుపతి, నెల్లూరు, ఇవే చూస్తున్నారు కదండి, భీమవరం, సత్తుపల్లి. నేను వీడియోలు అన్నీ పెట్టనండి. ఇది నిన్న వీడియో 1700 ఇచ్చాను, పెట్టను. కొన్ని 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 పెట్టాలి, పెడతాను అంతే. ఓకే, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సంక్రాంతితో మీ హ్యాపీగా మీ హైదరాబాద్ అంతా నా ఫ్రెండ్ ఫోన్ చేశారండి. ఇంకో విషయం మర్చిపోయాను సార్, నేను హైదరాబాద్లోని పండగ తర్వాత హైదరాబాద్లోని ప్లాన్ చేస్తున్నానండి. అక్కడ కూడా చాలామంది ప్రీమియం కస్టమర్లు హైదరాబాద్లో మీ డెమో ఎక్కడైనా ఉందని అడుగుతున్నారు. వాళ్ళు కూడా నిరుత్సాహపడకండి. మన తొందరలోనే మల్టీప్లెక్స్ థియేటర్ లాగా చాలా పెద్ద రూమ్తో డిజైన్ చేస్తున్నానండి. డెమో కన్ఫర్మ్ ఉంటుంది, ప్రీమియం కస్టమర్లు వచ్చి చూడొచ్చు. విత్ అంటే ప్రతిదానికి ప్రీమియమ్స్ మన కస్టమైజ్డ్ స్పీకర్లు తీసుకోవాలని లేదండి. ప్రీమియం కస్టమర్లు పోల్కేడు, క్లిప్స్, ఎస్విఎస్, క్యూ అకోస్టిక్ ఏవి కావాలన్నా సరే మీకు రప్పించి అకోస్టిక్ చేసే బాధ్యత నాది. 2 డెమోలు ఉంటాయండి. ఒకటి మంది కస్టమర్ చేసే డెమో, రెండోది ఏంచి దానికి ఆ రిసీవరే ఉంటుంది 9 ఛానల్ది. కంపెనీ క్లిప్స్ సబ్బు క్లిప్స్ సెటప్తో కూడా అదే రిసీవర్ ఉంటుంది. మీరు రెండు టాలీ చేసుకొని మీకు ఏది కావాలన్నా సరే Eswar Home Theatre ఎప్పుడు సర్వీస్ ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే సరే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు సార్, నాకు సబ్స్క్రైబ్ చేయండి. ఈ పాటికి నేను ఇచ్చే ఈ కంటెంట్ సార్, గరిట్లు ఒక 1000 రూపాయలు ఇట్టే అన్బాక్స్ చేస్తే వేలల్లో లక్షల్లో వ్యూవర్స్ సార్. ఇంతంత ఐటమ్స్, ఇంత మంచి ప్రోడక్ట్ మీకు సేవలు అందిస్తున్న Eswar Home Theatre మాత్రం ఏటవుతుందండి? 2000 రూపాయలు, 3000 రూపాయలు, 3000 మ్యాక్సిమం అయితే 3000 సబ్స్క్రైబర్స్ అండి, అంతకించి వెళ్ళవు. లైక్లు ఇది వ్యూవర్స్ చూడండి సార్, కొంచెం ఆలోచించండి. సబ్స్క్రైబ్ చేయకుండా నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ అయితే చేయండి, కామెంట్లు అయితే పెట్టకండి. నేను టర్న్ ఆఫ్ చేసుకున్నాను మెసేజ్లు, క్లారిటీగా చెప్పేస్తాను. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తానండి. లోన్ ఒకటి బయట ఒకటి దాచుకునే అవసరం నాకు లేదు. కొన్నా కొనపోయినా సరే ఒకటే సార్, మంచి ప్రోడక్ట్ ఇవ్వాలి, మన పేరుని నలుగురు మీరు చెప్పాలని ఆశతోనే ముందుకెళ్తున్నానండి. ఓకే సార్, ఈ సంక్రాంతిని మంచిగా ఎంజాయ్ చేయండి. సంక్రాంతి తర్వాత ఏవైనా అప్డేట్ మంచిగా ఉన్నాయండి. చాలామంది కార్పెంటర్లు కూడా నా ఇంట్లో పండగల వాళ్ళు వెళ్ళిపోయి చాలా ఆర్డర్లు ఇవ్వలేకపోయానండి. ఒక మాట చెప్పాను సార్, పండగ తర్వాత ఇస్తానంటే ఓకే సార్ అంటారని తప్ప మీకు డబ్బులు ఇచ్చేసాం కదా అయ్యా, నాకు ఈ టైంకి పోతే ఎలాగానే గొడవ పెట్టుకుని కస్టమర్లు లేరండి నాకు. నా సబ్స్క్రైబర్స్ నాకు తెలుసు. ఇక్కడితో సెలవు తీసుకుంటూ మీ Eswar Home Theatre. జై హింద్. ఓడి అమ్మ. డీన్ మీడియా ప్లేయర్కి ఇంకా సన్న హార్డ్ డిస్క్ తీసుకొని మా ఫ్రెండ్ అండి, తను ఇంకా మొత్తం కంటెంట్ డౌన్లోడ్ చేయడానికి వన్ డే పడుతుంది బ్రో అంటే ముందుగా వేసేస్తున్నానండి parcel. Cool pad, clips 6.5 inches Atmos speakers 2, vgard అండి. చూడండి మన పార్సల్ ఇవి ఇచ్చారు కదా, ఇలా పంపించి వచ్చాను కానీ మనం మంచిగా వేద్దామనే తాపత్రయం అండి. ఇదిగోండి సార్, కిరణ్ గారు కూడా టెస్టింగ్లో ఉందండి. సెంటర్ ఛానల్ 4 సరౌండ్స్ రెడీ అయిపోయాయి, 2 సబ్ ఊఫర్లు కూడా అయిపోయాయి. ఇంకా 2 టౌన్ చేస్తే రాజమండ్రి ప్యాకేజ్ కూడా రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తానండి. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి మాత్రం మర్చిపోకండి. కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న ఆల్ బటన్ నొక్కి గంటను బాదండి. ఇంకా సెలవు తీసుకుంటూ మీ Eswar Home Theatre. జై హింద్.